శ్రీమన్మహాభారతము నూట ఇరవై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము నూట పదిహేడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ఆ మృగము జంటలో ఉండేటటువంటి జతకట్టి ఉన్నటువంటి మృగములను పాండురాజు తన బాణములతో కొట్టాడు కనుక అందులో నుంచి ఒక మృగము, ఆడ మృగము పాండురాజుతో ఈ రకంగా అంటూ ఉంది. ఓ రాజా, నువ్వు నన్ను కొట్టావు కాబట్టి మృగాలను హింసించటం మంచిది కాదు అని నేను నిందించటం లేదు. ఆ విషయంలో నేను నిన్ను నిందించటం లేదు. కానీ ఇద్దరము జతకట్టి ఉన్న వేళలో, ఆనందకేళిలో ఉన్న వేళలో మమ్మల్ని కొట్టావు, అది మంచి పని కాదు అని నా భావన. ఓ పాండురాజా, నువ్వు పౌరవానాం మహారాజా తేషాం అక్లిష్టకర్మణాం వంశే జాతస్య కౌరవ్య నానురూపమిదం తవ. నువ్వు ఇతరులను ఇబ్బంది పెట్టనటువంటి పనులు మాత్రమే చేసేటటువంటి ఒక ప్రసిద్ధి చెందిన వంశములో పుట్టిన వాడివి నువ్వు. నువ్వు ఇట్లాంటి పని చేయకూడదు కదా. ఓ పాండురాజా, అత్యంతమైనటువంటి క్రూరమైనటువంటి పనిని లోకమంతా నిందిస్తుంది. అది స్వర్గాన్ని, కీర్తిని కూడా దూరం చేస్తుంది. అది పాపకృత్యము కూడా. ఓ మహారాజా, నువ్వు స్త్రీభోగాలను గురించి బాగా తెలిసినటువంటి వాడివి. నువ్వు శాస్త్రీయమైనటువంటి ధర్మార్థముల యొక్క తత్వము తెలిసినటువంటి వాడివి నువ్వు. అట్లాంటి నువ్వు ఇట్లాంటి పని చేయకూడదు కదా. ఓ రాజా, ఎవరెవరైతే క్రూరకర్మలను చేస్తూ ఉంటారో అట్లాంటి పాపిష్టి మానవులను రాజులు దండించాలి. ఓ పాండురాజా, నీకొక విషయం తెలుసునా? నేను మృగవేషాన్ని ధరించినటువంటి ఒక మునిని, ఏ తప్పు చేయనటువంటి వాడిని నేను. నన్ను కొట్టి నువ్వేం సాధించావు? నన్ను హింసించావు. అందుకని దానికి ప్రతిగా నేను నిన్ను శపిస్తున్నాను.
నేను జతకట్టి ఉన్నటువంటి సమయములో, నా ఆడ మృగముతో కలిసి ఉన్నటువంటి సమయములో హత్య చేశావు మమ్మల్ని. అందుకని నువ్వు కూడా నీ భార్యతో ఆనందకేలిలో ఉన్నప్పుడు నువ్వు జీవితాన్ని ముగిస్తావు. మృత్యువు నిన్ను ఆ సమయములో ఆక్రమిస్తుంది. ఓ పాండురాజా, నా పేరు కిందముడు, నేనొక మునిని, నేను తపోదీక్షితుడను. అందుకని ఈ మానవ శరీరముతో ఈ పని చేయలేక మృగ రూపాన్ని ధరించి నా భార్యతోనే నేను జతకట్టి ఉన్నాను, ఈ కీకారణ్యములో తిరుగుతూ ఉన్నాను. అయితే నీకు ఈ విషయం తెలియదు కనుక నన్ను చంపినందువలన నతుతే బ్రహ్మహత్యేయం భవిష్యతి అవిజానతః. నీకు ఈ విషయం తెలియదు కనుక నన్ను చంపినందువల్ల బ్రహ్మహత్యా పాతకం నీకంటదు. కానీ మృగరూపాన్ని ధరించి నా ఆడమృగముతో కలిసి ఉన్నటువంటి వేళ నన్ను సంహరించావు కనుక ఆ ఫలితాన్ని మాత్రం తప్పకుండా నువ్వు అనుభవిస్తావు. నువ్వు నీ భార్యతో సంగమించబోయేటటువంటి సమయములో ఇప్పుడు నాకు కలిగేటటువంటి అవస్థ నీకు కూడా కలుగుతుంది. అయితే ఏ భార్యతో నువ్వు సంగమిస్తావో ఆ చివరి సమయంలో ఆమె నువ్వు చనిపోయిన తర్వాత నీతో పాటే వస్తుంది, నిన్ను అనుసరిస్తుంది. అంతటి భక్తి కలిగినటువంటి భార్య ఆమె. ఓ రాజా, సుఖంగా ఉన్నప్పుడు నా సుఖాన్ని దూరం చేశావు, నన్ను దుఃఖానికి దగ్గర చేశావు. ఆ రకంగానే నువ్వు సుఖాన్ని అనుభవించేటటువంటి సమయములో నిన్ను దుఃఖం ముంచెత్తుతుంది అని చెప్పి ఇక ఆ ముని ప్రాణాలు వదిలేశాడు. పాండురాజు కూడా బాగా దుఃఖించాడు అంటూ వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.